ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ సేమ్యా రవ్వ దోశలు చేసేసుకోవచ్చు. ఇంటిల్లి పాది ఇష్టంగా తినేస్తారు. మరి ఈ సేమ్యా రవ్వ దోశలు ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక అయితే పెట్టేసుకొని అందులోకి కప్పు సేమ్యాని అయితే వేసుకోవాలి. ఈ సేమ్యాని కొద్దిసేపు వేయించుకుందాము. అలాగే కూడా వేసుకోవచ్చు, కాకపోతే వేయించుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకుందాము. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి. అలాగే బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఈ రవ్వనైతే వేసుకోవాలి. మనం బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నామో అంతే ఈ రవ్వను కూడా తీసుకోవాలి. సేమ్ మనం ఎంతైతే తీసుకున్నామో రవ్వ, బియ్యం పిండి, అలాగే మైదా పిండి కూడా తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే మైదా పిండి కూడా వేసుకొని ఇవి మూడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత అలాగే మనం వేయించి పెట్టేసుకున్నాం కదా, ఈ సేమియాని కూడా వేసేసుకోవాలి. ఇలా సేమియా కూడా చల్లారిన తర్వాత వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం దంచుకున్న మిరియాల పొడి, అలాగే అల్లం తురుము. మీరు కావాలంటే పీసెస్ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే తురుముకున్నాను అనమాట. ఇలా అల్లం తురుము కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు నీళ్ళైతే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు నీళ్ళైతే వేసుకొని కలిపేసుకుందాము. ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ రవ్వ దోశకు వచ్చేసి నీళ్ళు ఎక్కువగా పడతాయి మనకి. ముందుగా మనం కొన్ని వేసుకొని ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి నేను కొంచెం పసుపు అయితే వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీకు పసుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని కలిపేసుకుందాము.
ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ పిండి వచ్చేసి పల్చగా కలుపుకోవాలి మనము, కొంచెం నీళ్ళు అనేది ఎక్కువగా పడతాయి. ఇలా ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసుకోవాలి చూడండి. ఈ విధంగా పల్చగా ఉండాలి మనకి. ఇలా నీళ్ళన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. మనము రవ్వ అయితే వేసుకున్నాం కదా, ఆ రవ్వ ఈలోపు నానిపోతుంది. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి ఈ పల్లీలు. చట్నీ అనేది అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను పల్లీ చట్నీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు చిన్నది ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి ఇలా ఒక ఆనియన్ చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకొని ఈ ఆనియన్స్ని వచ్చేసి మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మగ్గిన వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే వేయించుకున్న పల్లీలు కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి స్పైసీని బట్టి కారం అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టేసుకున్నాను నేను, నానబెట్టేసుకొని వేసుకున్నాను. అలాగే ఇంకా సరిపడినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా నూనె, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకి రవ్వ ఇంకా అదంతా కూడా సేమే నానిపోయి ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది కదండి. ఈలోపు రవ్వ కూడా నాని ఉంటుంది, చూసారు కదా, సేమియా కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు కూడా వేసుకొని మీరు కావాలంటే ఫస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకునేటప్పుడు ఇలా పెరుగు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా పెరుగు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకు సేమియా కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం పెన్నం పెట్టేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే.
చూసారు కదా, మనకి ఈ విధంగా పల్చగానే ఉండాలి, మందం ఉండకూడదు ఈ రవ్వ దోశకు వచ్చేసి. పెన్నం అయితే పెట్టేసుకొని కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. పెన్నం వేడెక్కిన తర్వాత ఇప్పుడు పైన కొద్దిగా ఈ విధంగా సేమియాని అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కలిపి పెట్టేసుకున్న ఈ పిండిని అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా హైలో పెట్టేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకా మనము మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి చూడండి. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసేసుకోవాలి. ఇలా కొంచెం బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా నిదానంగా తీసేసుకోవడమే ఈ దోశని. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకా ఒక ఇట్లా నిదానంగా అనుకోవాలండి. ఇలా ఇంకా ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తీసేసుకోవడమే చూడండి. ఇలా రెండు సైడ్ల బాగా ఇంకా మనకి ఒక సైడ్ కాలితే చాలన్నమాట ఈ రవ్వ దోశ వచ్చేసి. స్టార్టింగ్ కట్ చేసి ఈ విధంగా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మరి వేసేసుకోవడమే. ఇంకా కావాలంటే మళ్ళీ మీరు కొంచెం సేమియా అయినా వేసుకోవచ్చు, ఇందాక వేసుకున్నట్టు ఇలా ప్లెయిన్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా మళ్ళీ కొద్దిగా నూనె అనేది ఈ విధంగా వేసేసుకోవాలి దోశ పైన. ఇలా ఇంకా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే చూడండి. ఇలా నిదానంగా తీసుకుంటే చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసాయి. సేమ్యా రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాము. కొంచెం మీరు తొందరగా తిప్పేసుకోండి, కొంచెం మధ్యలో మాడిపోకుండా. ఇలా ఈ విధంగా చట్నీలోకి అయితే చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే సేమియాతో రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయి ఇంకా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ దోశలు, టేస్ట్ కూడాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా మనం చేసుకున్న ఈ చట్నీలోకి అయితే చూసేద్దాము. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే సేమియాతో రవ్వ దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.